శ్రీలంక చాలా వరకు మనలానే ఉందండి. ఎక్కడా కూడా చేంజ్ లేదు. ఆహ్, ఆహార అలవాట్లు కావచ్చు, లేదంటే డ్రెస్సింగ్. డ్రెస్సింగ్‌లో మాత్రం లేడీస్ ఎక్కువగా వారి పద్ధతిలో వేసుకుంటారు. చీర కూడా సింహళీలు వెరైటీగా కడతారండి. ఇక ఫుడ్ విషయానికి వచ్చేటప్పటికి ఏంటంటే చాలా బాగుంటుంది. ఇక తేగలు, ఈ తేగల విషయానికి వచ్చేటప్పటికి ఇప్పుడు ఈ సీజన్లోనే వస్తాయి. తాటిపండుని మనం భూమిలో పెడితే ఏంటంటే తేగ కింద తయారవుతుంది. ఇప్పుడు ఈ నవంబర్, డిసెంబర్, జనవరి ఈ సీజన్లో వస్తుంది. ఎక్కువగా ఇవి మార్కెట్లో వస్తే చాలు చాలా ఇష్టంగా కూడా తింటూ ఉంటారు. మనకైతే మాత్రం మంటలా పెట్టి వాటిలో కాల్చి కమ్మగా ఇస్తూ ఉంటారు. అయితే శ్రీలంకలో మాత్రం వెరైటీగా అనిపించిందండి. తేగ సైజు కూడా చాలా బాగుంది. అంటే చాలా పొడుగ్గా మంచిగా ఉన్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుంది. అయితే వాళ్ళు మనకు మళ్ళీ కాల్చట్లేదండోయ్. మన మొక్కజొన్న పొత్తుల్ని వేడి నీళ్ళల్లో ఉప్పేసి ఎలా అయితే ఉడకబెడతారో అక్కడ తేగల్ని కూడా అలా ఉడకబెడుతున్నారు. విచిత్రం ఏంటంటే ప్రతి వాళ్ళు ఒక కట్ట కొనుక్కునే వెళ్తున్నారు. చెప్పాను కదా, వాళ్ళు ఆహారానికి సంబంధించి చాలా జాగ్రత్తలు తీసుకున్నట్టుగా, అంటే నేచర్ నుంచి వచ్చేవి చాలా ఇష్టంగా తింటున్నారు. మేము కూడా తేగల్ని రుచి చూసామండి, చాలా బాగా అనిపించాయి. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇక ఈసారి మనం కూడా ఏంటంటే ఉప్పు నీటిలో తేగల నుంచి చక్కగా తినచ్చు. ఇక తర్వాత ఆరెంజెస్ ఏంటంటే పొరుగు దేశాల నుంచి వస్తాయట. అక్కడి పంట కాదు, శ్రీలంకలో పంట కాదు, పొరుగు దేశాల నుంచి వస్తాయి. ఎంత తీయగుందనుకున్నారు, చక్కెర పాకంలో ముంచి తీసినట్టున్నాయి, అంత బాగున్నాయి. అంటే ఫుడ్ చాలా బాగుంది. ఫ్రూట్స్ కానీ లేకపోతే కాయగూరలు కానీ ఎక్కువ రసాయనాలు వాడలేదేమో, చాలా రుచిగా కూడా అనిపించాయి.